ముస్లిమ్స్ నిందించట్లా క్రిస్టియానిటీ నిందించట్లా బాధ్యత తీసుకున్న హిందువుల్ని నేను నిందిస్తున్నా బాధ్యత మీది యథాలాపంగా వచ్చి పొలిటికల్ పదవులు విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం వాకిల్లు కట్టుకుంటాం ఏం మాట్లాడి ఇదే మీరు మస్జీద్ లో జరిగితే మాట్లాడతారా మస్జిద్లో ఇలాంటి అపవిత్ర ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడుతావు ఎందుకంటే మీరు మాట్లాడరు ఓట్లు కదా అక్కడ కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికి ఎవరు పట్టించుకోరు ఇక్కడ వేదన ఉండదా మౌనంగా ఉన్నావు బాధ లేదనా కోపం రాదనా ఈరోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారా వాళ్ళు ఆయన వాళ్ళ లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోరు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా ఈ అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోలు చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీఛేదం చేస్తే మాట్లాడకూడదా ఎం ఎం పిచి పట్టి దొక్కకొళ్ళకి ఎవరు కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరు అంటే గౌరవం ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యు కానీ వెన్ ఇట్ కమ్స్ టు सेक्युलरिज्म ప్రకాష్ రాజ్ గారు ఇస్ అ టూ వే నాట్ వన్ ఐ హావ్ హిందువుల మీద దానపు వచ్చి మాట్లాడుతున్నా మంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను ఇచ్చినవాడిని నేను నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తనని తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడి అని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజంకి విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మానికి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజ్ గారు యూ హ్యావ్ టు లర్న్ యువర్ లెసెన్స్ రెస్పెక్ట్ యూ It's not just Prakash Rajgarhwal. All the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you. For fun, fun for you, maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. బిఫోర్ యూ కాబౌట్ సనాతన ధర్మ ధర్మాలు ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు సరస్వతి దేవి మీద మాట్లాడతారు అల్లా మీద మీరు మాట్లాడగలరా మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోకులేస్తారు దుర్గా